ఇప్పుడు రెండు ముఖ్యం. ఈ వృక్షాన్ని బాగా అనలైజ్ చేసుకుందాం, కాస్త టైం తీసుకుందాం, ఇదే ముఖ్యం కాబట్టి. ఇప్పుడు సంసారం అనే వృక్షానికి ఆకులు వేరం, దీని గురించి చెప్పుకున్నాం. మరి మూలం వేరు. ఇప్పుడు ఆకులు బాగా పచ్చగా ఉండే మనకి చెట్టుకు బలం ఇవ్వాలంటే మూలం ఉంటుందా? మూలం లేకపోతే ఆకులు ఎక్కడ ఉంటాయి? ఉండవు కదా. మూలం ఎక్కడ ఉండాలి? బాగా లోపలికి ఉండాలి. మూలం లోతైన విషయం. అట్లాగే సంసార వృక్షానికి మూలం ఎవరు? ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం, సర్వశ్రేష్ఠుడు సర్వోత్కృష్టుడైన పరమాత్మే సంసార వృక్షానికి మూలం. ఇప్పుడు చూడండి, మూలం పరమాత్మ అయితే పరమాత్మ నుంచి వేరైపోతే ఏమైపోయిందండి? ఏమవుతుంది? చెట్టు వేళ్ళ నుంచి వేరైనప్పుడు చెట్టు బతుకుతుందా? ఎండిపోతుంది, వాడు మొహం వేస్తుంది. ఒక కొమ్మని కొట్టి పడేయండి, వెంటనే ఒక పూటలో వాడిపోదు. వేళ్ళ నుంచి సపరేట్ అయింది వృక్షం, వేళ్ళు పోయినాయి అప్పుడు అంతే. ఇప్పుడు పరిస్థితి అదే. ఇప్పుడు ప్రపంచంలో అందరూ బతుకుతున్నారు కానీ పరమాత్మ నుంచి సుదూరం అయిపోయాడు, దూరం అయిపోయి బతుకుతున్నాడు. అందుకే జీవితంలో సుఖమే లేదు కదా. అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి. ఒకప్పుడు పెద్దలకు ఉన్న సుఖ సౌకర్యాలు ఇప్పుడు ఉన్నాయి ఏంటంటే ఏమీ లేవు. ఏమీ లేకపోయినా వాడు కష్టపడ్డా, వాళ్ళు కష్టాలన్నింటినీ తట్టుకున్నారు, నిలబడ్డారు, హాయిగా ఉన్న దాంట్లో తృప్తిగా జీవించలే, హాయిగా ఒకరికొకరు కలిసి మెలిసి అని ఉండలే. ఇప్పుడు ఏం జరిగింది? మనకి టెక్నాలజీ పెరిగింది, సౌకర్యాలు పెరిగాయి, కానీ దూరాలు పెరిగాయి. ఒక ఇంట్లో ఉండి మైళ్ళ దూరంలో ఉండేవాళ్ళు ఉన్నారు. ఒక ఇంట్లోనే ఉంటారు, మైళ్ళ దూరంలో ఉంటారు. ఎందుకు? ఎవరికి వాడు ఈ ఫోన్లో ఎవరితో కాంటాక్ట్ చేశారు, ఏ ఏ గ్రూపులతోనో కాంటాక్ట్ పెట్టుకోడు, పక్కన ఉన్న వాళ్ళతో పెట్టుకోడు. ఎంత దూరం అయిపోయారు చెప్పండి? ఆశ్చర్యం కదా. ఎంత విచిత్రమైన రోజులు, ఎంత విచిత్రమైన రోజులు. అందరితో కాంటాక్ట్స్ ఉంటాయి ఎక్సెప్ట్ దగ్గర వాళ్ళతో తప్ప.
ఏం ప్రయోజనం? ఏ సుఖపడతారు చెప్పండి? ఆ కాంటాక్ట్స్ ఎక్కడ దూరం పెట్టుకున్న వాళ్ళందరూ వచ్చి నీకు ఏమైనా చేస్తారా? నీకు కష్టం వస్తే ఆదుకుంటారా? నీకేమైనా చేయగలరా వాళ్ళు? అవునా కదా? ఎవరితో పెట్టుకోవాలి? అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే కాంటాక్ట్ హిమ్. ఎవరిని? పరమాత్మతో ఉండాలి కాంటాక్ట్, సంబంధం. అదే శాస్త్రం అంతా చెప్పేది అదే, అవునా? ఒక్క పరమాత్మతో పెట్టుకుంటే అన్ని సక్రమంగా దిద్దుకుంటాయి, అవే వాడికి అవే కరెక్ట్ అయిపోతాయి. ఎప్పుడైతే దృష్టి పరమాత్మ నుంచి పక్కకు వచ్చిందో మాయ పట్టేసుకుంది. ఇది కావాలి అది కావాలి, ఇది మాయ అంతా చుట్టుకుంటుంది, పట్టుకుంటుంది. గుర్తుంది, దైవీ ఏషా గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఏషా గుణమయీ మాయా, ఈ త్రిగుణాత్మికమైన మాయ, ఈ సంసార వృక్షం అదే చెప్తున్నారు. త్రిగుణాత్మికమైన మాయే, త్రిగుణాలే ఇన్ని రూపాలుగా కనిపిస్తుంది. దీని నుంచి బయటపడాలంటే నీకు చేత కాదు. దురత్యయ, చాలా కష్టం దాటడం. మరి ఏం చేయాలి స్వామి? మామేమయ్యే ప్రపంచి అంతే, నన్ను శరణాగతి పొందితే, ప్రపన్నుడవుతే ఈ మాయను దాట. 13వ అధ్యాయం చివరిగా చెప్పింది అదే. ఏమని? అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే. దృఢమైన అచంచలమైన భక్తితో నన్ను సేవించినటువంటి వాడు ఈ త్రిగుణాన్ని దాటిపోతారని చెప్పలే, గుణాతీతుడు అవుతాడు, గుణాతీతుడు అవుతాడు కదా. అందుకనేమన్నారు, సంసారము ఎంత పెద్దదైనా, చెట్టు ఎంత పెద్దదైనా మూలానికి దూరం అయితే వాడిపోయినట్టు ఈ సంసారానికి మూలం పరమాత్మ. పరమాత్మ నుంచి దూరం అయిపోతే బతుకు లేదు, వాడికి సుఖం లేదు. ఎందుకంటే ఏకాంత సుఖస్వరూపుడు పరమాత్మ, అనంత సుఖస్వరూపుడు పరమాత్మ, శాశ్వత ధర్మస్వరూపం పరమాత్మ. అనంతాన్ని శాశ్వతాన్ని అమృతాన్ని పట్టుకోక ఏం పట్టుకుంటున్నాం మనం ఇప్పుడు? మృతం, నశించిపోయే ప్రపంచాన్ని, అవునా? సుఖమే లేని ప్రపంచాన్ని. ఏంటంటే మరి ఘోరం, సుఖమే లేదు సుఖమే లేదు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నా. లేదు, bhagavadgita లో చెప్పాడు రెండు చోట్ల. ఏం చెప్పాడు? దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచానికి ఒక బోర్డు పెట్టాడు. ఏమాలయం? దుఃఖాలయం. Beware of it. మీరు దుఃఖాలయానికి వచ్చారు, ఇక్కడ దుఃఖ సుఖం కావాలంటే దొరకదు.
నాకు సుఖం దొరకనప్పుడు నేను ఎందుకు ఇటు చూడాలి, దీన్ని ఎందుకు పట్టుకోవాలి? సుఖం ఎక్కడుంటే అక్కడ తిరుగుతా. ఇది వివేకం. సుఖం ఎక్కడ? పరమాత్మ సుఖ స్వరూపుడు, అందుకని అక్కడ పట్టుకోవాలి. దుఃఖాలయం ఇంకో పేరు అశాశ్వతం, శాశ్వతం కాదు. కాబట్టి శాశ్వతమైనది పరమాత్మ కాబట్టి అది పట్టు. ఇది వివేకం. ఇంకో చోట కూడా చెప్పాడు, అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమా. ఇంకో అదే అనిత్యం అసుఖం, ఇందాక చెప్పిందే కొంచెం ఆ చేసి చెప్పాడు. అనిత్యం అంటే నిత్యము కాదు, అసుఖం అంటే సుఖం లేదు. ఏది ఈ ప్రపంచం వచ్చావు కదా, ఎట్లా ఇంట్లో వచ్చి పడ్డాం, ఇక్కడే కొట్టుకు చావుకు, పట్టుకు చావుకు. మరి ఏం చేయాలి? మాం భజస్వ, నన్ను పట్టించు, నన్ను పట్టుకు, నన్ను ఆశ్రయించు కదా. bhagavadgita చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు చూడండి, పరమాత్మ ఎవరు? శాశ్వత ధర్మం, ఏకాంత సుఖం, అమృతం, అవ్యయం. ఇలాంటి పరమాత్మ ఈ మొత్తం సృష్టికి ప్రపంచం అనే దానికి ఆధారం, సర్వశ్రేష్ఠ. అవునా? ఇప్పుడు ఆధారం నుంచి దూరమైనటువంటి మానవుడి జీవితం ఎలాగంటే, ఒకప్పుడు ఏ పని చేసినా దైవ స్మరణతో దైవ చింతనతో చేసేవాడు ఆ మంచి రోజుల్లో. ఇప్పుడు దేవుడు సెకండరీ, నాకు ప్రపంచం ముఖ్యం, నాకు ఈ ప్రపంచ సుఖాలే ముఖ్యం, ఇదే నాకు ముఖ్యం. దేవుడు తీరుకుంటే ఓపుకుంటే అన్ని కుదిరితే చూస్తాలేండి ఆయన. ఇవేమో ఫస్ట్, అవేమో లాస్ట్. ఇది రివర్స్ లో రావాలి. ఇది రివర్స్ లో అంటే ఏంటి? మొట్టమొదటి భగవంతుని పెట్టుకొని తర్వాత నువ్వు పని చేసుకో. ఎందుకంటే అదే లక్ష్యం కాబట్టి, అదే మన గమ్యం కాబట్టి, అక్కడే సుఖం ఉంది కాబట్టి, అది శాశ్వతం కాబట్టి. అది వదిలేసి ఇది పట్టుకుంటే ఏమవుతుంది? అంతా అనిశ్చితం, అంతేగా, అంతే నశించిపోయింది. ఇది ఎవరు చెప్పాలి ఈ విషయాన్ని? ఎవరు చెప్తారు ప్రపంచంలో? శాస్త్రం చెప్తేనే తెలుసు, లేకపోతే తెలియదుగా, తెలీదుగా. వేదం చెప్తేనే తెలిసింది, లేకపోతే ఎవరికి తెలుసు? ఆ వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? పరమాత్మ నుంచి. బ్రహ్మణ బ్రహ్మ విదతా బ్రహ్మణో ముఖే, అవునా కదా? పరమాత్మలో నుంచే వచ్చాయి ఇవన్నీ. నిజమే, శాస్త్రం ఆధారం, వేదం ఆధారం లేకపోతే, ఈ కాస్త జ్ఞానం లేకపోతే ఏమవుతుంది? మనిషి మొత్తం అందరూ అసురులైపోతారు. అసురులోకం, రాక్షస లోకం. ఇప్పుడు చూస్తున్నాం మన కళ్ళ ముందు అసురుల్ని రాక్షసుల్ని, కనిపించట్లా? అబ్బా రామ, మానవులు తగ్గిపోయారు, అసురులు పెరిగిపోయారు ఇప్పటికే. అంటే ఏంటి, సినిమాల్లో చూపించిన అసురులు రాక్షసులు అంటే భయంకర రూపాలు అక్కర్లే, ఇంకొన్నాళ్ళకి అవి కూడా వస్తాయి.
అంతే, అది కూడా మారిపోతుంది, రూపాన్ని కూడా మారిపోతుంది. గుణాలు గుణాలు, ఆసురీ గుణాలు, రాక్షస గుణాలు కనిపించట్లా. ఎందుకని? ఈ ధర్మం ఏమో తెలియక, ధర్మాధర్మ విచక్షణ లేక కదా, దీని ఫలితం ఏమిటో ఆలోచించకుండా ఉన్నప్పుడు అవి విజృంభిస్తాయి. కాబట్టి శాస్త్రాన్ని, వేదాన్ని, ధర్మానికి దూరమైనటువంటి లోకం ఏం సుఖపడుతుంది ఇప్పుడు? లేదుగా, లేదుగా. ఒకప్పుడు దీన్ని ఆశ్రయించి ఇదే ప్రమాణంగా తీసుకున్నప్పుడు సమాజం ఎలా ఉంది ఆలోచిస్తే అర్థం. సో ఇప్పుడు యహ తం వేద సహ వేదవిద్, ఎవరైతే ఈ సంసార వృక్షం యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకుంటారో, ఏమని? ఈ సంసార వృక్షానికి మూలం పరమాత్మని, తర్వాత అక్కడి నుంచే ఇవన్నీ విస్తరించుకుంటూ ఇవన్నీ వచ్చాయని, శాఖలన్నీ ఎలా ఆయన తర్వాత ఇవి వచ్చాయి, ఆయన మూలం. తర్వాత దీనికి వేదాలు ఆకులని, అంటే ఈ వృక్షానికి రక్షణ ఎవరు? శాస్త్రం, వేదములు ప్రమాణం అని అర్థం చేసుకున్నటువంటి వాడు పరమాత్మను ఆశ్రయిస్తాడు. శాస్త్రం ఏదైతే చెప్పిందో ఆ ప్రకారంగా ఆచరిస్తాడు. అప్పుడు వేదాన్ని ఎరిగిన వాడు అవుతాడు. వేదముని ఎరగటం అంటే ఏంటి? ఏదో ఏంటి ఉంటే వేద పాఠశాలలో చదువుకొని నాలుగు వేదాలు చదువుకోవటం కాదు. అసలు ఇవాళ నేను నాలుగు వేదాలు చదివిన వాడు ఒక్కడు లేడు. ఊరికి చతుర్వేదులు అని పూర్వకాలం పేరు పెట్టుకుంటారు తప్ప ద్వివేదులు చతుర్వేదులు ఇంటి పేరే నిలిచింది తప్ప అసలు లేదు. కష్టం. ఇప్పుడు నాలుగు ఒక వేదం నేర్చుకోవడానికి టైం ఇది కాదు మనిషి. కాబట్టి వేదం అంటే ఏమిటి ఇక్కడ అర్థం? వేదం యొక్క సారం, వేదం యొక్క లక్ష్యం, నిర్ణీతమైన లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని ఎరిగిన వాడు అవుతాడు. అంటే పరమాత్మ, ఈశ్వర్, పరమేశ్వరుడు. అంతేగా వేదానికి మూలం పరమేశ్వరుడే. కాబట్టి ఏమవుతున్నాడు అతను? పరమేశ్వరుడు ఎలాగ సర్వజ్ఞుడై ఉంటాడో ఈ వేద సారాన్ని ఎరిగిన వాడు సర్వజ్ఞుడు. అప్పుడు సమస్తమును ఎరిగిన వాడు అవుతాడు. bhagavadgita లో ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు ఇది తెలుసుకుంటే సర్వమును తెలుసుకున్నవాడు అవుతావు, ఇంకా తెలుసుకోవాల్సిందంటే మిగలదు అని చెప్పాడా లేదా? ఎన్నోసార్లు చెప్పాడు. అందుకు అన్నిటికీ మూలమైనటువంటి దాన్ని తెలుసుకోవాలి. కానీ ఎన్ని తెలుసుకుంటే మాత్రం ఏం లాభం? జీవితాలు సరిపోవు. అవునా? ఆ శాస్త్రం ఈ శాస్త్రం ఓ లక్షల శాస్త్రాలు ఉన్నాయి. ఎన్ని తెలుసుకుంటే మాత్రం ఏం ప్రయోజనం? సుఖం వస్తుందా? శాంతి దొరుకుతుందా? లేదు. ఆ మూలాన్ని తెలుసుకుంటే చాలు. ఏది తెలుసుకుంటే ఇంకోటి తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు, ఏది తెలుసుకుంటే ఈ పరిమితులు దాటుతాడో అది తెలుసుకోవాలి.
అందుకు వేదం, వేదవిత్తు అని చెప్పాడు. అయితే ఇంతటితో భగవంతుడు సంసార వృక్షం యొక్క వర్ణన ఆపలేదు. ఇప్పుడు మూడే చెప్పుకున్నాం. ఏంటి? మూలం, శాఖ, తర్వాత పర్ణాన్ని, ఆకులు. ఆకులు వేదాలు, శాఖలు కిందకి ఇలా విస్తరించుకొని ఉన్నాయి. మూలం, ఊర్ధ్వం, పర్ణం. అంతేకాదు ఇంకా వర్ణిస్తున్నాడు చూడండి. అధశ్చోర్ధ్వం ప్రసృతా సస్య శాఖాః
అధశ్చోర్ధ్వం ప్రసృతా తస్య శాఖాః
గుణ ప్రవృద్ధా విషయ ప్రవాలాః
గుణప్రవృత్తా విషయప్రవాలాః
అధశ్చ మూలాన్యను సంతతాని
అధశ్చ మూలాని సంతతాని
కర్మానుబంధీని మనుష్యలోకే.
కర్మానుబంధీని మనుష్యలోకే.
అధశ్చ ఊర్ధ్వం అస్య శాఖాః ప్రసృతాః. ఈ చెట్టు కొమ్మలు ఏమవుతున్నాయి? అధశ్చ ఊర్ధ్వం ప్రసృతాః. మామూలుగా మీరు ఒక చెట్టు, పెద్ద చెట్టు కొమ్మలు చూడండి, కొన్ని ఇలా పైకి ఉంటాయి, కొన్ని బ్రాంచెస్ ఇలా పక్కకు ఉంటాయి, కొన్ని కిందికి కూడా ఉంటాయి. ఉండవా కొమ్మలు? ఏం చేస్తారు? కొంతమంది కింది కొమ్మలు తీసేస్తారు, ఏదో గ్రోత్ కోసం. కాబట్టి ఈ శాఖలు ఎలా ఉన్నాయి? పైకి ఉన్నాయి, కిందికి కూడా మొత్తం అంతా వ్యాపించి ఉన్నాయి. ఏ చెట్టుకి? సంసార వృక్షానికి కొమ్మలు. ఆ పైకి ఏంటో కిందికి ఏంటో మళ్ళీ చూద్దాం తర్వాత. గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళ. ఆకులు చెప్పాడు. ఇప్పుడు ఏమంటే గుణ ప్రవృద్ధ దేని వల్ల పెరుగుతోంది ఇది? గుణాల చేత సంసారం అనే వృక్షం పెరుగుతూ ఉందంట. కరెక్టా కాదు? ఈ మొత్తం ప్రపంచమే త్రిగుణాత్మకం, అవునా? ఎంతగా గుణాల్లో బద్ధుడవుతే అంతగా సంసారంలో ఇరుక్కుపోతున్నాడుగా, అవునా? ఈ త్రిగుణాలే ఈ సంసారాన్ని నిలబెడుతున్నాయి. అందుకని గుణ ప్రవృద్ధ. గుణాలకు అతీతంగా వెళ్ళినప్పుడు సంసార బంధమే లేదు చెప్పాడుగా. సో గుణములు ఏం చేస్తున్నాయి? గుణముల చేత ప్రవృద్ధాహ, బాగా పోషింపబడుతుంది సంసారం అంటే. అర్థమైందిగా? గుణములే కాబట్టి ఇది అంత త్రిగుణాత్మకం కాబట్టి. విషయ ప్రవాళాహ, విషయాలంటే శబ్ద స్పర్శ రూపరస గంధములనే విషయాలు. ప్రవాళాహ, ప్రవాళములంటే చిన్న లేత చిగుళ్ళు, లేత చిగుళ్ళు. ఆకులు రావడానికి ముందు ఏమవుతుంది మనకి? లేత చిగురు ఆకులు వస్తాయి. చిగురు ఆకులు ముదిరి తర్వాత ఆకులు వస్తాయి, పెద్ద ఆకులు. ఈ విషయములు ప్రవాళములుగా కలిగేది సంసార వృక్షం. ప్రవాళం చిగురుటాకు. విషయాలంటే శబ్దస్పర్శ రూపరస. నిజమేగా?
శబ్దస్పర్శ రూపరసగంధాలు ఈ సృష్టిలో మొత్తం ఏమైనాయి? వ్యాపించి ఉన్నాయి. జీవుడు ఏం చేస్తున్నాడు? ప్రతినిత్యం దేని కాంటాక్ట్ చేస్తాడు? వాటినే ఏది? శబ్దస్పర్శ రూపరస గంధములు. ఈ ప్రవాహాలు పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఇదైతే ఎండిపోవండి, ఈ సంసారం పెరుగుతూనే ఉంటాయి, విషయాలు ఎప్పుడూ ఉంటాయి, పడిపో. అధశ్చ మూలాని అనుసప్తతాని, మూలాని వేళ్ళు, ఏది సంసార వృక్షం యొక్క వేళ్ళు అధ అనుసప్తతాని బాగా పాతుకుపోయి ఉంటాయి. పాతుకుపోయి ఉంటాయి అంటే లోతుగా చొచ్చుకుపోయి ఉంటాయి. అందుకే దీన్ని పెగిలించడం కష్టం. ఎంత లోతుగా పోతుకుపోయి ఉన్నాయంటే చెప్తున్నాడు, కర్మానుబంధాన్ని మనుష్యలోకి. ఏమైంది ఇప్పుడు? ఈ సంసారం ఏమైపోయింది? బాగా లోతుగా పాతుకుపోయి మనుషులు ఏం చేస్తుంది? కర్మబంధంలో ఇరికిస్తుంది. సో ఇప్పుడు మనమే ఏం చేసాం? కర్మబంధంలో ఇరుక్కుపోయాం. కర్మబంధాలు ఇరుక్కుపోయి ఏం చేస్తున్నాడు ఇప్పుడు మనిషి? ఈ సంసారం నుంచి బయటపడాలంటే తొందర కావాలి, అవునా కదా? కర్మలే ఇక్కడ ఏమిటి బంధిస్తుంది, కర్మలే బంధం, అవునా? అందుకని కర్మాని బంధాన్ని, కర్మల చేత అనుబంధం, అనుబంధం మామూలు బంధం అని చెప్పలే. మనిషికి ఏం కావాలండి? ఏం కావాలి ఇప్పుడు? అనుబంధం, అవునా కదా? ఆప్యాయత, అనుబంధం. ఈ కోరుకొని కోరుగా దొరకని అనకట్టండి, అవునా? సంబంధం వేరు, అనుబంధం వేరు. సంబంధం అంటే రిలేషన్స్ అంతే ఉండాలి, రిలేషన్స్ లేకుండా ఉండకూడదు. ఉంటాయి. అనుబంధం అంటే ఇరుక్కుపోవడం, తేడా లేదు. కానీ మనిషికి ఏం కావాలి ఇప్పుడు? అనుబంధం కావాలి, అందుకని బంధం అయిపోతుంది. సంబంధం అంటే తప్పులే, అవునా? కాబట్టి కర్మల చేత ఏమవుతున్నాడు? పూర్తిగా కట్టి వేయబడుతున్నాడు. అందుకని సంసారం దీనికి వచ్చినటువంటి వాడు ఏమవుతున్నాడు? కర్మలు చేయకుండా ఉండడు. అందుకే రజోగుణం ఏం చేస్తుంది చెప్పండి? రజో కర్మలతో బంధిస్తుంది రజోగుణం. లోభ ప్రవృత్తిరారంభ చెప్పాడా? కర్మణామ చమస్పృహ
రజస్యేతరాయ.
ఏమంటే కర్మతో బంధిస్తుంది రజోగుణం.
కాబట్టి సత్వగుణం తర్వాత గురించి చెప్తాడు. అందుకని రజస్సు తమస్సు సత్వం ఉంటే ఈ తమస్సేమో అసలు ఏమి తెలియకుండా గుడ్డు గుడ్డుగా వెళ్ళిపోతుంది. ఈ రజోగుణం ఏమో కర్మలతో బంధించి కర్మ చేయను వాడి ఫలితం అనుభవించను, వాడి కర్మ చేయను వాడి ఫలితం, వాడి పుట్టా చావా పుట్టా చావా అంతే, బంధించి పారేస్తుంది. అందుకని ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? ఇది సంసార వృక్షం అని తెలుసుకుని దీంట్లో నుంచి బయటపడడానికి ప్రయత్నం చెయ్యాలి. అవునా? ప్రయత్నం చెయ్యాలంటే ఏమి ఎంత ఉంది సంసారం? అందుకే సంసారం సాగరం అన్నాడు. సముద్రం యొక్క ఆ హద్దు ఈ హద్దు తెలియనట్లు ఈ సంసారం కూడా అనంతం. అనంత సంసార సముద్ర ధార చెప్పాడు. అనంతం అన్నాడు ఈ సంసారం కూడా. అందుకే అది అంతకు తెలియదు, పరిశీలిద్దామంటే తెలియదు, కష్టం. అంటే మానవుడు తన బుద్ధితో తను తెలుసుకోలేదు, అంటే తెలుసుకోవడం చాలా కష్టం. అందుకు తర్వాత శ్లోకంలో దీన్ని పరిశీలించి సంసార వృక్షం ఏమిటి, దీని నుంచి సంసారం నుంచి ఎలా బయటపడాలి అని పరిశీలించడం మొదలు పెడితే మానవుడి బుద్ధికి మాత్రం అందదు. అసలు ఇంకోటి ఏంటంటే దీన్ని పరిశీలించాలని ఎవరికి అనిపిస్తే కదా, ముందు అనిపిస్తే కదా బయట దాన్ని చూస్తాడు, పరిశీలిస్తాడు. కొట్టుకుపోయేవాడికి ఏముంది ఇక్కడ? లేదు. ఎవరో ఒకరు కొంతమంది మేలుకొని ప్రపంచంలో ఓహో ఇదేమిటి, దీని మూలం ఏంటి, ఎలాగా అని పరిశీలిస్తూ ఉంటే అప్పుడు ప్రయత్నం చేసేవాడికి అర్థం అవుతుంది. అప్పుడు వారికి శాస్త్రం అనేది ప్రమాణం అని తెలుస్తుంది. అందుకు ఇది తనంతట తాను శోధన చేసేది కాదు, శాస్త్రాధారం కాదు. అవునా? అందుకు క్లియర్ గా చెప్తున్నాడు కృష్ణుడు, ఏమిటి సంసారం యొక్క వ్యాపకత్వం ఏమిటి, దీన్ని ఏమిటి స్వరూపం ఏమిటి తెలుసుకుందామని తనంతట తాను చేయడానికి సాధ్యము కాదు. అందుకు చెప్తాను చూడండి. రూపమస్యేన తథోపలభ్యతే
न रूपमस्येह ततोपलभ्यते।
నాంతో న జాతిర్న చ సంప్రతిష్ఠా
नान्तो न जातिर्न च सम्प्रतिष्ठा।
అశ్వత్థమేనం సువిరూఢమూలం
अश्वत्थमेनं सुविरूढमूलम्।
అసంగశస్త్రేణ దృఢేన చిత్వా.
असङ्गशस्त्रेण दृढेन चित्वा।
అస్య రూపం ఇహ న ఉపలభ్యతే. ఈ సంసార విషయం ఏమిటి, ఈ సంసార స్వరూపం ఏమిటి అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే నా ఉపలభ్యత తెలియదట. ఎందుకు? నా అంతః నచ ఆది న సంప్రతిష్ఠ. ఆది అంతము మధ్య తెలియదట. ఈ సంసారానికి ఆది ఏంటి, ఎప్పటి నుంచి వచ్చిందండి? ఇంతకుముందు అవిద్య గురించి, మాయ గురించి చెప్పినప్పుడు అవిద్య గురించి ఏమన్నారు? అది ఏమన్నారు? అనాది అన్నారు, అజ్ఞానం అన్నారు. అవునా? అంటే ఈ సంసారము ఎప్పుడు బిగినైందండి? డేటు టైము ఎప్పుడు మొదలైంది? ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. అనాది. ప్రకృతి పురుషుడు ఇద్దరు అనాది అన్నాడు కదా. అనాది అంటే ఆది తెలియదు, చెప్పలేడు. ఎందుకు చెప్పలేడు? ఈ సంసారం సృష్టిలోనే కాలం ఉంది, కాలం తర్వాత వచ్చింది, అవునా కదా? ఈ కాలము తనకంటే ముందున్నటువంటి ఆ ప్రకృతిని ఎలా తెలుసుకుంటుంది? తెలుసుకోలేదు. ఇప్పుడు మనకి మన ఎగ్జాంపుల్ చెప్పుకోండి. మనం గాఢ నిద్రలో వెళ్ళిపోయాం. ఎక్కడికి వెళ్ళిపోయాం? గాఢ నిద్రలో ఎక్కడికి వెళ్ళిపోయాం? కారణ శరీరంలోకి వెళ్ళిపోయాం. కారణ శరీరం అంటే అవిద్యగా, అవిద్యనా కాదా? వెళ్ళిపోయాం. అప్పుడు ఏం తెలుసు అండి మనకి? ఏమీ తెలియదు, కించిత్ కూడా జ్ఞానం లేదు. అది కారణ శరీరం, మంచి నిద్ర. నాకేం తెలియదండి. ఒళ్ళు మంచి ఒళ్ళే మనసు ఇంకేం తెలుస్తుంది? ఏమి తెలియదు. అందుకు అవిద్య అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనెవరు, నా పేరేమిటి, నా ఊరేమిటి, నా చుట్టుపక్కల వాళ్ళు నాకు ఏమని ఏమి తెలియదు. ఎందుకు తెలియదు? అది అవిద్య కాబట్టి. ఓకే, ఎన్ని గంటలకు నిద్రపోయాను అని తెలుస్తుందా? లోపలికి వెళ్ళిపోయిన తర్వాత తెలియదు. ఎప్పటిదాకా నిద్రపోయాను తెలుస్తుందే? ఎందుకు? ఏమి తెలియకపోవడమే నా లక్షణం కాబట్టి. అవునా? ఈ సంసార వృక్షానికి అవిద్య కారణం, సంసారానికి అజ్ఞానమే కారణం. అజ్ఞానం కారణమైనప్పుడు దీని ఆది, దీని అంతం, దీని మధ్య ఏం తెలుస్తుంది? తెలియదు. నేను ఎప్పుడు సంసారంలోకి వచ్చానంటారు? తెలుస్తుందే? సంసారం అంటే పెళ్లి కాక కాదు, అది వేరు. పెళ్లికి సంబంధం లేదు దీనికి. సంసారం అంటే ఈ మొత్తం ప్రపంచం అంతా సంసారమే. ఎప్పుడు బిగినైంది సంసారం తెలియదు, ఎప్పుడు అంతమవుతుంది తెలియదు, దేనిపైన ఆధారపడింది తెలియదు. ఇది సంసారం యొక్క అందుకే మాయ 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 అంటారు. యా మా సా అంటే ఏదైతే తెలియబడదో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే అర్థం కాదా మాయ. కానీ మాయ తెలుసుకోక్కర్లేదు, మాయ వల్ల ఇదంతా కనిపిస్తుంది. కాబట్టి మాయకి ఆధారం ఎవరు, మాయకి మూలం ఎవరు అని తెలుసుకోవాలి. అవునా? ఇప్పుడు విజ్ఞాన శాస్త్రవేత్తలు ఎన్నెన్ని పరిశోధనలు చేస్తున్నారు, అవునా? అసలు ఈ విశ్వాన్ని గురించి పరిశోధన చేసి చేసి వాళ్ళకి తెలిసింది ఏమిటట? ఏం తెలుసుకుంటారు వాళ్ళు? గులువులు, చిన్న చిన్న విషయాలు. ఈ చిన్న విషయాలు తెలుసుకుని ఇంకెంతుందో ఇంకెంతుందో ఈ ఎంతకాలం పరిశోధించినా అర్థం కాదు.
అర్థం కాదు, అగమ్య గోచరంగా ఉంటుంది ప్రపంచం. ఎవరు ఎంత పరిశీలించిన విజ్ఞాన శాస్త్రవేత్తలకైనా ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడే. ఇప్పుడు ఇంకా సైన్స్ పెరిగినా కదా అర్థం అవుతుంది, ఓ ఇది చాలా పజిల్ అండి, ఏమీ అర్థం కాదు. అవునా? ఎక్కడి నుంచి ఎలా సృష్టి వచ్చింది కూడా థియరీస్ చెప్తున్నాడు, కానీ ఏమర్థం అవుతుంది అని శాస్త్రవేత్తలే ఒప్పుకున్నారు. ప్లస్ ఇది బుద్ధికి అందరిది అని తెలుసుకున్నారు. బుద్ధి సాపేక్షికమైందే తెలుసు, దీనికి ఇది ఎక్కడ దీని సోర్స్ తెలుసుకోలేదు అని చేతులు ఎత్తేసారు ఎవరు? వైజ్ఞానికులు అందరూ. ఈ మిడిమిడి జ్ఞానం ఉంటుందే, ఏది స్విచ్ ఆన్ చేసి నేను సైన్స్ అనుకున్నాను, టెక్నాలజీ ఉపయోగించుకున్నవాడు నేను సైంటిఫిక్ ఏజ్లో ఉన్నాను అంటాడు, ఉన్నానంటాడు. ఏం తెలుసు? అసలు తెలిసిన వాడు నాకేమీ తెలియదు అనుకుంటాడు, ఏమీ తెలియని వాడు అసలు సైన్స్ బ్రహ్మ విద్యే.